Hi yes, welcome to Eye TV Entertainments. నేటి ఉరుకుల పరుగుల జీవితంలో ఊబకాయం పెద్ద సమస్యగా మారింది. చెడు ఆహారపు అలవాట్లు, శారీరక శ్రమ తగ్గడం, అధిక పని ఒత్తిడి వంటివి అధిక బరువుకు ప్రధాన కారణాలుగా చెప్పొచ్చు. వీటి కారణంగా చిన్నపిల్లలు, యువకులు సైతం అధిక బరువుతో బాధపడుతున్నారు. ఈ సమస్య నుండి బయటపడేందుకు అనేక మార్గాలను అన్వేషిస్తున్నారు. వాటిలో ఎక్కువ మంది ఉదయం, సాయంత్రం running, skipping చేయడం వంటివి పాటిస్తూ ఉంటారు. ఈ రెండు ఆరోగ్యానికి మేలు చేసేవే. అయితే గుండె కండరాలను బలోపేతం చేయడానికి, ఆరోగ్యకరంగా బరువు తగ్గడానికి ఈ రెండిట్లో ఏది బెటర్ అనే విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందుగా మీరు కనుక మా ఛానల్ను ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక కదలకుండా చేసే ఉద్యోగాలు, శారీరక శ్రమ లేకుండా చేస్తున్న ఎలక్ట్రానిక్ వస్తువులు, దీంతో మనిషి శరీరం పనితీరు అదుపు తప్పి ఊబకాయంతో పాటు అనేక వ్యాధుల బారిన పడుతున్నారు. అయితే ప్రతి ఒక్కరికి శారీరక శ్రమ తప్పనిసరి. చెమట చిందిస్తేనే ఎటువంటి వ్యాధుల బారిన పడకుండా జీవిస్తామని వైద్యులు చెబుతున్నారు. అయితే మన శరీరంలో పేరుకుపోయిన అధిక క్యాలరీస్ను వ్యాయామం చేసి కరిగించాల్సిందే. అందుకు అత్యుత్తమ మార్గంగా running, skipping చెప్తారు. ఈ రెండు పద్ధతుల్లో చెమట చిందించి గుండె వేగం పెరుగుతుంది, ఊపిరితిత్తుల సామర్థ్యం పెరుగుతుంది. అయితే running, స్కిప్పింగ్లో తేడాలున్నాయి. Running, skipping రెండింటి వల్ల కండరాల మీద భారం పడుతుంది. Running చేసే సమయంలో శరీరానికి కింది భాగం అటు ఇటు కదులుతుంది. భుజాలు, పిరుదుల కదలిక ఎక్కువగా ఉంటుంది. అందువల్ల చాలా త్వరగా క్యాలరీస్ ఖర్చు అవుతాయి. కాకపోతే skipping చేసేటప్పుడు పిరుదులు సాధారణంగా ఉండి వెన్నెముక చివరి భాగం మీద భారం పడుతుంది. రన్నింగ్తో పోలిస్తే skipping చేసే సమయంలో శరీరం అధిక శ్రమకు గురవుతుంది.
నిజానికి మోకాలు, మడమ నొప్పి, నడుం నొప్పి ఉన్నవారు running, skipping రెండు మంచి వ్యాయామాలు కావు. ఈ వ్యాయామాల వలన ఇబ్బందులు మరింత పెరిగే అవకాశం ఉంటుంది. ఇలాగా ఇబ్బందులు పడేవారు రన్నింగ్కి బదులుగా నడక, చిన్నపాటి పరుగు ఎంచుకోవాలి. ఇక skipping విషయానికి వస్తే రెండు కాళ్ళ మీద ఒకేసారి దూకడం కాకుండా ఒక కాలుతో దూకడం వంటివి చేయొచ్చు. ఈ రెండు వర్కౌట్స్ ఏది చేయాలన్న విషయానికి వస్తే తక్కువ సమయం ఉన్నవారు running కంటే స్కిప్పింగ్ను ఎంచుకోవడం ఆరోగ్యానికి మంచిది. అయితే త్వరగా అధిక క్యాలరీస్ను తగ్గించుకోవాలి అనుకునేవారు running కంటే స్కిప్పింగ్ను ఎంచుకోవడం మంచిది. రోజు 10 నిమిషాల నుంచి అరగంట సేపు skipping చేస్తే ఎక్కువ క్యాలరీస్ ఖర్చు అవుతాయి. వీపు భాగంలో ఉండే కండరాలు బలంగా మారతాయి. శరీరం స్టామినా కూడా పెరుగుతుంది. అయితే గుండె కండరాలకు మేలు చేసేది మాత్రం running. దీనివల్ల కొలెస్ట్రాల్ తగ్గుతుంది, శరీరం తేలిక అవుతుంది, మనసు ప్రశాంతంగా ఉంటుంది. అలాగే ఊపిరితిత్తుల్లో ఉండిపోయిన కార్బన్ డైఆక్సైడ్ కూడా బయటకు పోతుంది. ఊపిరితిత్తుల సమస్యలు కూడా తగ్గుతాయి. Running చేయడం వలన డిప్రెషన్ వంటి మానసిక వ్యాధులు కూడా దూరం అవుతాయి. ఊపిరితిత్తుల్లో కఫం పట్టడం తగ్గుతుంది. శ్వాసకోశ కండరాలను బలంగా మారుస్తుంది. గుండెను ఆరోగ్యంగా ఉంచుతుంది. గుండెకు రక్త ప్రసరణను మెరుగుపడేలా చేస్తుంది. అలాగే హై బీపీ బారిన పడకుండా కూడా కాపాడుతుంది. కాబట్టి running, skipping అనేవి రెండు ఆరోగ్యానికి మంచిదే. skipping వల్ల త్వరగా బరువు తగ్గుతారు. Running మానసికంగా, శారీరకంగా కూడా మేలు చేస్తుంది. ఈ రెండింటిలో ఏది చేయాలి అనేది మీ అవసరాన్ని బట్టి నిర్ణయించుకోండి. ఇటువంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్స్తో కూడిన వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే please subscribe Eye TV Entertainments.